నెల్లూరు జిల్లాలో పేద కళాకారులకు జనవరి పండుగ కానుక ఇద్దామని అనుకున్నారు ఆ నలుగురు. అనుకున్నదే తడువుగా కోవూరు మండలం పాటూరులో మంచి క్వాలిటీ వడ్లు కొని రైస్ మిల్లులో ఆడిపించారు. పాటూరు, ఎల్లాయిపాలెం, బుచ్చి నెల్లూరు, బుజిబుజి నెల్లూరు, చెముడుగుంటలో నివసిస్తున్న పేద కళాకారులకు విఘ్నేశ్వర కళా సమితి ఆధ్వర్యంలో పేద కళాకారులకు సంక్రాంతి కానుకలు అందించారు. ఇంతకీ ఆ నలుగురు దాతలు ఎవరనుకుంటున్నారా? తణుకు వాస్తవ్యులు నందిగం వెంకటకృష్ణ కిషోర్, మారుతి మాధవరాజు, కొమ్మిరెడ్డి హరినాథరెడ్డి, దండి సురేష్ సౌజన్యంతో పేద కళాకారులకు బియ్యం, చీరలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కాజా మస్తాన్, జిలానీ, వాకాటి మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది ప్లాన్ చేశారు ఫస్ట్?
ఓకే, అట్టే ఉండండి. ఇక్కడ చూడాలన్నా అది ఓకే. ఇచ్చేసింది. ఓకే.
ఆకాంక్షలు. ఈ పండగ సందర్భంగా పెద్ద పండగ నూతన సంవత్సరం పురస్కరించుకొని హర్నాథ్ రెడ్డి గారు, కాజా మస్తాన్ గారు, దండి సురేష్ గారు, జిలాని గారు, అలాగే ఇంకా మాధవరాజు గారు, ఇంకా కిషోర్ గారు, వీళ్ళంతా కలిసి మాకు పేద కళాకారులకి సహాయంగా ఒక బియ్యం కట్ట, చీరలు ఆడపడుచులుగా భావించి ఇచ్చారు మా కళాకారులు. వాళ్ళందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారాలు. హర్నాథ్ రెడ్డి గారు, సురేష్ గారు, మాధవరాజు గారు, కిషోర్ గారు, వీళ్ళందరూ మంచి కళాకారులు. వాళ్ళు సహృదయంతో మహిళా కళాకారులను గౌరవించి పేద కళాకారులుగా ఎంచి మాకు బియ్యం కట్టలు, చీరలు పంచారు. వాళ్ళ సహృదయానికి, కళాభిమానానికి కళాభివందనాలు.
కళాభిమానులు, కళాకారులకి శతకోటి వందనాలు. మాకు పేద కళాకారులందరికీ హర్నాథ్ రెడ్డి సార్ గారు, సురేష్ సార్ గారు, తర్వాత మాధవరాజ్ సార్ గారు, కిషోర్ గారు, వీళ్ళు మమ్మల్ని విఘ్నేశ్వర కళా సమితి తరపున మాకు బియ్యం కట్ట, చీరలు పంచడం జరిగింది. వారి కుటుంబాలు ఎప్పుడూ మా కళాకారులు అంటేనే పేద కళాకారులు మేము. ఇప్పుడు మమ్మల్ని ఆదుకునే వాళ్ళు చాలా తక్కువ. నాటకాలు కూడా చాలా తక్కువ పరిమితి అయిపోయింది. డబ్బులు కూడా చాలా తగ్గించేయడం జరుగుతుంది. ఆ డబ్బులతోనే మేము బతుకుతున్నాము, బిడ్డలను చాకుంటున్నాము. ఇట్లాంటి వాళ్ళు ఇంకా ముందుకు రావాలి. వీళ్ళు దేవుడిచ్చిన మాకు వరంగా మేము అనుకుంటున్నాము. ఇంకా మమ్మల్ని ఆదరించే వాళ్ళు ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
పట్టుకో జిలాను.
తీసేసుకో, తీసేసుకో. రెడీ.
సురేష్ కూడా రావాలా పోతులు? నోరు మూయించు ముందు.
కళాకారులని ఈ విధంగా ఆదుకున్నందుకు ప్రతి సంవత్సరం మాకు ఏదో ఒక సహాయం చేస్తారని మేము కూడా ఆశిస్తున్నాము. తర్వాత వచ్చి మీరు చాలా అన్యోన్యంగా మీ కుటుంబాలు, దాంపత్యాలు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, మీ యొక్క ఆయురారోగ్యాలు భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. కళాకారులుగా మేము పేద కళాకారులను గుర్తించి ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి కార్యక్రమాన్ని మీరు తలపెట్టినందుకు, మీ తలంపుకు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. నిజంగా కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. మా ఇళ్ళకు వచ్చి మా విచారించి మమ్మల్ని మా స్థితిగతులు గమనించి మాకు ఇంత సహాయం చేస్తున్నటువంటి మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేని గొప్ప విషయం సార్. మీరు
నాలుగు పేర్లు చెప్పు.
కొమ్మిరెడ్డి హరినాథ్ రెడ్డి సార్ గారు, తర్వాత గండి సురేష్ రెడ్డి గారు సార్ గారు, తర్వాత వచ్చి మాధవరావు సార్ గారు, కిషోర్ సార్ గారు, మీకు అందరికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
దండి సురేష్, కిషోర్.
మా పేద కళాకారులను ఆదుకున్నందుకు మీకు నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలతో వెల్లివిరుస్తూ మాలాంటి పేద కళాకారులని గుర్తిస్తూ మీ సమక్షంలో మేము అంచులంచులుగా ఎదగాలని మేము కూడా కోరుకుంటున్నాము. కొంచెం కొంచెంగా మేము కూడా ఏదో మీ ఆధ్వర్యంలో మీ సహాయం పొందుతూ మేము కూడా నాటకాలు ఆడుకుంటూ జీవనం సాగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను సార్. మీకు నలుగురికి పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు సార్.
నా పేరు కె హరినాథ్ రెడ్డి. నేను ఎల్ఐసి ఏజెంట్గా పనిచేస్తూ ఈ కళాకారుల పంచన చేరి నేను ఒక చిన్న కళాకారుడిగా గుర్తింపు తెచ్చుకోవడం జరిగింది. ఈ తక్కువ కాలంలోనే మన తోటి కళాకారులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది నేను బాగా గమనించడం జరిగింది. నాకున్నంతలో వీళ్ళకందరికీ ఏదైనా సహాయం చేయాలనే ఉద్దేశంతో మా మిత్రుడైనటువంటి దండి సురేష్తో ఏమైనా చేద్దామయ్యా ఈ పేద కళాకారులకి అని చెప్పడం జరిగింది. తప్పకుండా చేద్దామయ్యా అని చెప్పారు అన్నాడు సురేష్ గారు. అన్నపట మాతో పాటు మరొక ఇద్దరు మిత్రులు మేము కూడా కలుస్తామయ్యా అని చెప్పన్నారు. వారు మా మాధవరాజు గారు, కిషోర్ గారు, వీళ్ళు మా వెంట ఉండి నలుగురు మాతో కలిసి కళాకారులకందరికీ ఒక ఇంటికి ఒక బియ్యపు కట్ట, ఒక చీర ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం వ్యక్తపరిచారు. వాడి కళ్ళల్లోని ఆనందం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. వాడి బాధని వాళ్ళు అలాగే మింగుకుంటూ బయటికి వెళ్ళగక్కలేక, ఎవరికి అడగలేక చాలా ఇబ్బందులు ఉన్నారు. వారిని స్వయంగా గుర్తించి వారికి ఈ సహాయం చేయాలని ప్రోత్సాహం చేసి, ఇది విగ్నేశ్వర కళా సమితి అని ఒక గ్రూప్ ఉన్నది మాకు. ఆ గ్రూప్ ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని తలపెట్టాము. ముందు ముందు కూడా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు మేము ఇలాంటి సహాయం మరిన్ని చేయాలని అనుకుంటున్నాం. ఈరోజు వాళ్ళ కళ్ళల్లో చూసిన ఆనందం చూసి మాకు చాలా ఆనందంగా ఉంది. మరింత మంది శక్తి ఉన్న వాళ్ళందరూ ముందుకు వచ్చి ఇలాంటి వాళ్ళు సహాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నూతన సంవత్సర శుభాకాంక్షలతో, సంక్రాంతి శుభాకాంక్షలతో మన కొమ్మిరెడ్డి అరుణాథ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, మన దండి సురేష్ బాబు గారి ఆర్థిక సహాయంతో, అలాగే వి మాధవరాజు గారు, ఆయన హైదరాబాద్లో ఉంటాడు, ఇంతకుముందు మన నెల్లూరులో ఉండేవాడు, ఆయన యొక్క తోడ్పాటుతో మన కిషోర్ బాబు, ఆయన తణుకు వాస్తవ్యుడు, ఆయన కూడా అప్పుడప్పుడు చీరలు పంచడంలో, పేదవాళ్ళకి గుడ్డలు పంచడంలో, యూనిఫారాలు పంచడం, అనేక కార్యక్రమాలు ఆయన ద్వారా అరుణాథ్ రెడ్డి గారు ఎన్నో చేయించున్నారు.
హలో, చెప్పు చెప్పు చెప్పు. ఏడే ఉన్నా పట్టుబాబు ఉన్నా ఎందుకు నువ్వు ఆడే ఉండి చెప్తా. ఏమన్నా నువ్వు ఊర్లోనా? సరే, ఆడే ఉండు. సరే,
ఆయనకు కూడా అభివందనాలు.
సరే.
వీళ్ళు నలుగురు కలుసుకొని మన పేద కళాకారులను గుర్తించి
పోనా.
ప్రతి కళాకారుడు, ఈ పేద కళాకారులు పండగ దినాల్లో ఆనందంగా ఉండాలా, సుఖ సంతోషాలతో ఉండాలని కొంతమందిని గుర్తించి వాళ్ళకి ఇంటికి పోయి ఒక రైస్ బ్యాగు, ఒక చీర ఇవ్వడం జరిగింది. ఇచ్చిన సందర్భంలో ఆ కళాకారులు వాళ్ళు ఎంతో ఆనందంతో అవి తీసుకొని ఆయన వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు అరుదుగా ఎవరో చేస్తారు. ఈరోజు తణుకులో ఉన్న కిషోర్ బాబు గారు ఆ నుంచి ఆయన ఆరోగ్యం బాగాలేకుండా ఆయన చీరలు పంపించి ఈ యొక్క రైస్లో ఆయన యొక్క పాత్ర పోషించి ఆ రైస్ ఇచ్చేదానికి ఆయన తోడ్పాటు చేశాడు. అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి మాధవరాజు గారు కూడా ఆయన రాలేని పరిస్థితి, అయినా కూడా అరుణాథ్ రెడ్డి గారితో మాట్లాడి ఆ రైస్లో ఆయన భాగస్వామి అయ్యి ఆ పేద కళాకారులకు ఇవ్వాలనే ఒక దృక్పథంతో ఈ అందించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ నలుగురికి మంచి కార్యక్రమాలు చేసినందుకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను కళాకారుల తరపున. అలాగే ఇంకా కూడా ఎవరైనా పేదవాళ్ళని గుర్తించి ఇస్తే ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా మంచిది, చేయాలని కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసము అని చెప్పి మహానుభావులు చెప్పినారు. అటువంటి కళాకారులు ఈరోజు ఎటువంటి పరిస్థితి అయిపోయిందని అంటే నాటకాలు లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి కళాకారుల్ని మనం ఆదుకోవాలన్నటువంటి ఉద్దేశంతో తోటి కళాకారులైనటువంటి హరునాథ్ రెడ్డి గారు కానీ, దండి సురేష్ కానీ, అదేవిధంగా మాధవరాజు, మరి కిషోర్ గారు, వీళ్ళు నలుగురు కలిసి ఈ యొక్క జనవరిలో ఎవరో కూడా పండుగలు చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కూడా సంతోషంగా పండుగలు చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ప్రతి పేద కళాకారులకి వాళ్ళు ఒక బియ్యం బస్తా, మరి ఒక శారీ, అందరూ కూడా కొత్త బట్టలు కట్టుకుంటూ ఉంటారు. అటువంటి కళాకారులు బట్టలు లేవు అనేటువంటి లోటు తీర్చేదానికోసము వాళ్ళకి కొత్త బట్టలు కొనియడము, అదేవిధంగా పిండి వంటలు చేసుకునేదానికి నలుగురు తింటుంటే వీళ్ళు చూస్తూ ఉండకుండా వాళ్ళకి ఒక బస్తా ఇవ్వడం అనేది చాలా సంతోషదగినటువంటి విషయము. ఈ యొక్క జనవరిలో ఈ యొక్క కానుకలు అనేవి పేద కళాకారులకి వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళకి అందరూ కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.